నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, arthroscopy surgeon and shoulder specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా చాలామంది డయాబెటిక్ పేషెంట్స్లో ఉండే ప్రాబ్లం అడ్హెసివ్ క్యాప్సులైటిస్ లేదా frozen shoulder గురించి డిస్కస్ చేద్దాం. Frozen shoulder అనేది ఎప్పుడైతే మూమెంట్స్ అన్ని, షోల్డర్ మూమెంట్స్ అన్నీ రిస్ట్రిక్ట్ అయిపోయి చేయి పైకెత్తడానికి కానీ, పక్కకి వెనక్కి తిప్పడానికి కానీ, ముందుకు తిప్పడానికి కానీ ఇబ్బంది ఎక్కువగా ఉండి స్టిఫ్నెస్ పెరగడాన్ని frozen shoulder అని అంటాం. ఫ్రోజన్ షోల్డర్కి చాలా కారణాలు ఉండొచ్చు. ప్రధానంగా కారణాలు చూసినట్లయితే ఎప్పుడైతే ఇంజురీ అయినప్పుడు నొప్పి ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ రోజులు ఇమ్మొబిలైజ్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు frozen shoulder కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా ఫ్రాక్చర్ సర్జరీస్ అయిన తర్వాత సో ఈ రకంగా ప్రధానంగా ఎక్కువగా frozen shoulder చూస్తూ ఉంటాం. కానీ డయాబెటిక్స్లో ఇంజురీ కూడా ఎటువంటిది లేకుండా వాళ్ళలో frozen shoulder ఎక్కువగా చూడడానికి అవకాశం ఉంటుంది. దీనికి గల ప్రధాన కారణాలు ఏంటి అంటే షుగర్ కంట్రోల్గా లేకపోవడం ఒకటి, లాంగ్ స్టాండింగ్ షుగర్స్ అన్నమాట. చాలా ఇయర్స్ నుండి డయాబెటీస్ ఉండడం వల్ల కూడా బాడీలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ డయాబెటీస్ వల్ల మనకి షోల్డర్లో ఉండే సాఫ్ట్ టిష్యూస్ వాటి ఎలాస్టిసిటీ కోల్పోవడం ఒకటి, స్టిఫ్నెస్ పెరిగిపోవడం వల్ల ఈ frozen shoulder రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటీస్ వల్ల మైక్రో సర్క్యులేషన్ అంటే వాస్కులారిటీ, బ్లడ్ వెజల్స్లో చేంజెస్ రావడం వల్ల, బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఈ సాఫ్ట్ టిష్యూ స్టిఫ్గా అవడానికి అవకాశం ఉంటుంది. డయాబెటిక్ న్యూరోపతి అనే కండిషన్ వల్ల దానివల్ల కూడా మూమెంట్స్ రిస్ట్రిక్షన్ పెరిగి ఫ్రోజన్ షోల్డర్గా కన్వర్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ frozen shoulder అనేది మనకి యూజువల్గా మెయిన్గా ప్రధాన కారణం వాళ్ళకి మార్నింగ్లో ఎక్కువగా నొప్పి ఉండకపోయినా కానీ రాత్రి పడుకున్నప్పుడు చాలా ఎక్కువగా నొప్పి ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఎలా ట్రీట్ చేసుకోవాలి? ఇనిషియల్గా గుర్తించడము, నొప్పి స్టార్ట్ అయినప్పుడే తొందరగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే నొప్పి ఉంది కదా అని చెప్పి చేయి పైకెత్తకుండా, ఓవర్ హెడ్ యాక్టివిటీస్ చేయకుండా నార్మల్ యాక్టివిటీస్తో కాలం గడిపినా కొద్దీ ఇంకా స్టిఫ్నెస్ పెరుగుతూ ఉంటుంది, ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇనిషియల్గానే నొప్పి నొప్పి స్టార్ట్ అయినప్పుడు ఒక వారం పది రోజులలో నొప్పి తగ్గట్లేదు, మూమెంట్స్ రిస్ట్రిక్షన్స్ పెరుగుతున్నాయి అంటేనే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకు డాక్టర్ని సంప్రదించాలి అంటే ఎగ్జామినేషన్ ఇనిషియల్గా చేసినప్పుడు స్టిఫ్నెస్ పెరగ పెరగకుండా ఉన్నప్పుడు మనకి అది ఓన్లీ frozen shoulder వల్ల వస్తుందా పెయిన్, లేదు అంటే ఏదన్నా కండరాలు చిరగడం వల్ల, భుజంలో కండరాలు చిరగడం వల్ల ఇబ్బంది పెరుగుతుందా అనేది అర్థమవుతుందన్నమాట. ఇనిషియల్గానే మనము ఈ లోపల టేర్స్ ఉన్నాయా లేదా రూల్ అవుట్ చేసుకుంటే కనుక, టేర్స్ ఉంటే కనుక ఏదన్నా సూప్రాస్పైనేటస్ మజిల్ అని, సబ్స్కాపులారిస్, ఇన్ఫ్రాస్పైనేటస్ ఇలాగా మూడు నుండి నాలుగు కండరాలు మన భుజం ఎముక మీద అతుక్కొని ఉంటాయి. అవన్నీ ప్రాపర్గా అతుక్కొని ఉంటేనే మన చేయి పైకెత్తడానికి వీలవుతుందన్నమాట. చేయి పైకెత్తడానికి ఎప్పుడైతే ఇబ్బంది పెరుగుతుందో ఒక ఎంఆర్ఐ స్కాన్ చేసుకుని రూల్ అవుట్ చేసుకుంటే కనుక టేర్ ఉంటే దాన్ని ఒక రకంగా ట్రీట్ చేస్తాం. టేర్ లేదు, ఓన్లీ frozen shoulder ఉంది అంటే కనుక మెడిసిన్స్, ఎక్సర్సైజెస్ వీటితోనే మనం ప్రధానంగా ఫస్ట్ ఇనిషియల్గా ట్రీట్ చేస్తామన్నమాట.
కొద్దిమంది లేట్గా ప్రజెంట్ అయిన వాళ్ళు, frozen shoulder ఒకటే ఉంది, చాలా లేట్గా ప్రజెంట్ అయ్యారు, మూమెంట్ రెస్ట్రిక్షన్స్ ఎక్కువగా పెరిగిపోయాయి అన్నప్పుడు హైడ్రోడైలటేషన్ అనే ఒక చిన్న ఇంజెక్షన్ చేసి క్యాప్సూల్ని మనం ఇంజెక్షన్ ద్వారా ఫ్లూయిడ్ని పుష్ చేసి డైలేట్ చేయడం ద్వారా మూమెంట్స్ ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే టేర్స్ ఉంటే కనుక ఆర్థోస్కోపీ విధానం అంటే కీహోల్ ఆపరేషన్ ద్వారా ఇనిషియల్గానే తొందరగా రిపేర్ చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.